నమస్కారం. AZ NEWS తొమ్మిది వందల తొంభై తొమ్మిది AZ NEWS తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఛానల్కి స్వాగతం. ఈరోజు అత్యంత తాజా, విశ్వసనీయమైన వార్తలను మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాను. వార్తల్లోకి వెళ్లే ముందు మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం ద్వారా ప్రతిరోజూ ఉదయం జరిగే తాజా పరిణామాలను అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు తేదీ ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరు, వారం బుధవారం. ఇక ఈ రోజు ఉదయం వరకు అందిన ప్రధాన వార్తా ముఖ్యాంశాలను టాప్ హెడ్లైన్స్ ముందుగా చూద్దాం. నేటి ప్రధాన ముఖ్యాంశాలు. తెలంగాణ రాష్ట్రంలో నేడు మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ఉదయం నుంచే ప్రశాంతంగా ప్రారంభమైంది. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణలోని పలు జిల్లాల్లో విద్యాసంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈ రోజు నుండి అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభం కానున్నాయి. అమరావతి నిర్మాణం మరియు పోలవరం ప్రాజెక్టులకు ఈ బడ్జెట్లో భారీ కేటాయింపులు ఉంటాయని సమాచారం. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుండి కొత్త ఆదాయపు పన్ను చట్టం అమలులోకి రానున్నట్లు కేంద్రం వెల్లడి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రద్దీని తగ్గించడానికి చేపట్టిన కీలకమైన కార్డ్లైన్ పనులు తుది దశకు చేరుకున్నాయి. హైడ్రా అధికారులు మేడ్చల్ మల్కాజిగిరి పరిధిలోని ఉప్పల్లో ఏడు వేల చదరపు గజాల ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు. అమెరికా మరియు బంగ్లాదేశ్ మధ్య కుదిరిన వాణిజ్య ఒప్పందం ప్రకారం ఎగుమతి సుంకాలు పంతొమ్మిది శాతానికి తగ్గుముఖం. తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ జనవరి రెండు వేల ఇరవై ఆరు ఫలితాలు విడుదలయ్యాయి. సిద్దిపేట జిల్లాలోని గ్రామాల్లో పులి సంచారం కలకలం రేపుతోంది. ఆరు దూడలను పులి చంపినట్లు అటవీశాఖ నిర్ధారణ. హైదరాబాద్లోని నాంపల్లి ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో జరిగిన అగ్నిప్రమాదం తర్వాత కీలక సాక్ష్యాలు భద్రంగా ఉన్నట్లు డైరెక్టర్ ప్రకటన. భారతీయ railway U T S on mobile app స్థానంలో రైల్ వన్ అనే కొత్త యాప్ను ప్రవేశపెట్టనుంది. మహారాష్ట్ర ప్రభుత్వానికి మూడు భాషల కమిటీ తన నివేదికను సమర్పించింది. హైదరాబాద్ నగరంలో నీటి సరఫరాకు అంతరాయం కలగనున్నట్లు జలమండలి పబ్లిక్ నోటిఫికేషన్ విడుదల చేసింది. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ముప్పై నాలుగు వేల పైచిలుకు ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. విజయవాడలో ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై ఈ చలాన్ల జారీ ప్రక్రియను పోలీసులు మరింత కఠినతరం చేశారు. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలలో స్వల్ప మార్పులు చోటు చేసుకున్నాయి. ఉత్తరాది నుంచి వీస్తున్న చలిగాలుల కారణంగా తెలుగు రాష్ట్రాల్లో రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువగా నమోదవుతున్నాయి. బంగ్లాదేశ్లో భారత వ్యతిరేక సెంటిమెంట్ ఎన్నికల ప్రచారంలో ప్రధాన అస్త్రంగా మారిందని విశ్లేషకుల అభిప్రాయం. క్యాన్సర్ చికిత్సలో అత్యాధునిక విధానాలు అందుబాటులోకి వచ్చాయని వైద్య నిపుణుల వెల్లడి.
ఇప్పుడు వార్తల పూర్తి వివరాలు విభాగాల వారీగా చూద్దాం. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. దేశవ్యాప్తంగా మరియు తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజు రాజకీయ వాతావరణం చాలా వేడెక్కింది. ప్రధానంగా తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల కోలాహలం నెలకొనగా, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. తెలంగాణ మున్సిపల్ ఎన్నికల పోలింగ్. తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ ఈ రోజు ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైంది. రాష్ట్రవ్యాప్తంగా ఏడు కార్పొరేషన్లు, నూట పదహారు మున్సిపాలిటీలకు జరుగుతున్న ఈ ఎన్నికల్లో ప్రజలు ఉదయం నుంచే పోలింగ్ కేంద్రాల వద్ద బారులు తీరారు. ఈ ఎన్నికలను కాంగ్రెస్ ప్రభుత్వం మరియు ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీలు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న ఈ స్థానిక పోరులో తమ పట్టు నిలుపుకోవాలని కాంగ్రెస్ ప్రయత్నిస్తుండగా, ప్రభుత్వంపై వ్యతిరేకతను ఓట్లుగా మలుచుకోవాలని ప్రతిపక్షాలు భావిస్తున్నాయి. పోలింగ్ కేంద్రాల వద్ద ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సున్నితమైన ప్రాంతాల్లో వెబ్కాస్టింగ్ ద్వారా ఎన్నికల సంఘం నిఘా ఉంచింది. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈ రోజు ఉదయం అమరావతిలో ప్రారంభమయ్యాయి. రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వార్షిక బడ్జెట్ను రాష్ట్ర ఆర్థిక మంత్రి అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ బడ్జెట్లో అమరావతి రాజధాని నిర్మాణ పనులకు మరియు పోలవరం ప్రాజెక్టుకు పెద్దపీట వేసే అవకాశం ఉంది. అలాగే ఎన్నికల హామీలైన సంక్షేమ పథకాల అమలుకు నిధుల కేటాయింపుపై ప్రజల్లో భారీ అంచనాలున్నాయి. మరోవైపు రాష్ట్రం ఎదుర్కొంటున్న ఆర్థిక సవాళ్లు, అప్పుల భారంపై ప్రతిపక్ష వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నిలదీసేందుకు సిద్ధమైంది. గవర్నర్ ప్రసంగంతో సమావేశాలు మొదలయ్యే అవకాశం ఉంది. కొత్త ఆదాయపు పన్ను చట్టం. కేంద్ర ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. దేశంలో పన్నుల విధానాన్ని సరళీకరించేందుకు రూపొందించిన కొత్త ఆదాయపు పన్ను చట్టం న్యూ ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటి నుంచి పూర్తిస్థాయిలో అమలులోకి రానుంది. ఈ విషయాన్ని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. పాత సంక్లిష్టమైన నిబంధనలను తొలగించి సామాన్యులకు అర్థమయ్యే రీతిలో ఈ కొత్త చట్టం ఉంటుందని, దీనివల్ల పన్ను చెల్లింపుదారులకు ఊరట లభిస్తుందని ప్రభుత్వం చెబుతోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యాంశాలు. అమరావతిపై ఫోకస్. నేటి నుంచి ప్రారంభమయ్యే బడ్జెట్ సమావేశాల్లో అమరావతి విస్తరణ పనులకు చట్టబద్ధత కల్పించడం మరియు కేంద్రం నుంచి ఆర్థిక సాయం కోరడంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. Vijayawada corporation budget. Vijayawada municipal corporation V M C రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి గాను సుమారు ఒకటిన్నర లక్షల కోట్ల రూపాయల సవరించిన వ్యయ బడ్జెట్ను ఆమోదించింది. పులి సంచారం. పల్నాడు మరియు నంద్యాల సరిహద్దు ప్రాంతాల్లో పులి సంచారం కలకలం రేపుతోంది. అటవీశాఖ అధికారులు పులిని బంధించేందుకు బోన్లు ఏర్పాటు చేశారు. శ్రీశైలం అటవీ ప్రాంతం నుండి పులి బయటకు వచ్చినట్లు అనుమానిస్తున్నారు. అన్నమయ్య జిల్లాలో బర్డ్ ఫ్లూ. అన్నమయ్య మరియు చిత్తూరు జిల్లాల్లో బర్డ్ ఫ్లూ నివారణ చర్యలను అధికారులు ముమ్మరం చేశారు.
కోళ్ల ఫారాల వద్ద ప్రత్యేక పారిశుద్ధ్య చర్యలు చేపట్టారు. తిరుమల లడ్డూ వివాదం. తిరుమల లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీ ఆరోపణల కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ విచారణను వేగవంతం చేసింది. ఈ వ్యవహారంలో కొందరు అధికారులను విచారించే అవకాశముంది. ఉపాధ్యాయుల శిక్షణ. ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యామండలి ఏపీ ఎస్ సిహెచ్ఈ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులకు బోధనా నైపుణ్యాలపై భారీ స్థాయి శిక్షణా కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థులకు పాఠాలు ఆనందదాయకంగా మార్చేందుకు ఈ చర్యలు చేపట్టారు. అంబాటి రాంబాబు పరామర్శ. జైలులో ఉన్న మాజీ మంత్రి అంబాటి రాంబాబును ఉండవల్లి అరుణ్ కుమార్ మరియు కన్నబాబు పరామర్శించారు. రాజకీయ కక్ష సాధింపులో భాగంగానే అరెస్టు చేశారని వారు ఆరోపించారు. మౌలిక సదుపాయాలు. రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టులు మరియు మౌలిక సదుపాయాల కల్పనకు కేంద్రం నుంచి ప్రత్యేక గ్రాంట్లు కోరుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ పెద్దలకు లేఖ రాశారు. ట్రాఫిక్ ఆంక్షలు. బడ్జెట్ సమావేశాల దృష్ట్యా వెలగపూడి సచివాలయం పరిసర ప్రాంతాల్లో పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. పాసున్న వాహనాలను మాత్రమే అనుమతిస్తున్నారు. తెలంగాణ ముఖ్యాంశాలు. ఎన్నికల సెలవు. మున్సిపల్ ఎన్నికల పోలింగ్ జరుగుతున్న ప్రాంతాల్లోని ప్రభుత్వ మరియు ప్రైవేట్ విద్యాసంస్థలకు, కార్యాలయాలకు ప్రభుత్వం నేడు ఫిబ్రవరి పదకొండు సెలవు ప్రకటించింది. ఫిబ్రవరి పదమూడున కూడా కొన్ని చోట్ల సెలవు ఉండే అవకాశం ఉంది. లిక్కర్ షాపులు బంద్. ఎన్నికల కోడ్ అమలులో ఉన్న సైబరాబాద్ పరిధిలోని ఆరు మున్సిపాలిటీల్లో ఈ రోజు సాయంత్రం వరకు మద్యం దుకాణాలు మూసివేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. హైడ్రా చర్యలు. Hyderabad Disaster Response and Assets Monitoring Agency H Y D R A A Medchal, Malkajgiri జిల్లా ఉప్పల్లో ప్రభుత్వ భూములను ఆక్రమణల నుండి కాపాడింది. దాదాపు ఏడువేల గజాల స్థలాన్ని స్వాధీనం చేసుకుంది. సిద్దిపేటలో పులిభయం. సిద్దిపేట జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద పులి సంచరిస్తూ ఆరు లేగదూడలను చంపివేసింది. వాటిలో ఒకదానిని పూర్తిగా తినేయడంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. అటవీ అధికారులు గాలింపు చర్యలు చేపట్టారు. Phone tapping case. Phone tapping కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులను ఇటీవల జరిగిన నాంపల్లి ఫోరెన్సిక్ ల్యాబ్ అగ్ని ప్రమాదంలో అనుమానితులుగా పరిగణించాలని కాంగ్రెస్ ఎంపీలు డిమాండ్ చేశారు. టెట్ ఫలితాలు. తెలంగాణ ఉపాధ్యాయ అర్హత పరీక్ష టీజీటీఈటీ జనవరి రెండు వేల ఇరవై ఆరు ఫలితాలు విడుదలయ్యాయి. ఇందులో యాభై ఒకటి పాయింట్ మూడు ఏడు శాతం మంది అభ్యర్థులు అర్హత సాధించారు. కేబుల్ బ్రిడ్జి పనులు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ రద్దీని తగ్గించేందుకు చేపట్టిన కీలకమైన రైల్వే లైన్ పనులు తుది దశకు చేరుకున్నాయి. ఇది పూర్తయితే ప్రయాణికులకు ట్రాఫిక్ కష్టాలు తప్పుతాయి. బీఆర్ఎస్ విమర్శలు. కృష్ణా జలాలను ఆంధ్రప్రదేశ్ అక్రమంగా తరలించుకుపోతున్నా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని బీఆర్ఎస్ నాయకులు తీవ్ర విమర్శలు చేశారు. పోలీసుల కవాతు. ఎన్నికల నేపథ్యంలో భైంసా పట్టణంలో పోలీసులు రూట్ మార్చ్ నిర్వహించారు. సమస్యాత్మక ప్రాంతాల్లో అదనపు బలగాలను మోహరించారు. పులిగోళ్లు పట్టివేత. హైదరాబాద్ నగరంలో పులిగోళ్లు మరియు దంతాలను విక్రయించేందుకు ప్రయత్నించిన ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. ఈ ముఠాకు కేరళ వేటగాళ్లతో సంబంధాలున్నట్లు గుర్తించారు.
ఆంధ్రప్రదేశ్ జిల్లాల ముఖ్య వార్తలు. విశాఖపట్నం విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు చేపట్టిన ఆందోళనలు కొనసాగుతున్నాయి. బడ్జెట్లో స్టీల్ ప్లాంట్కు నిధులు కేటాయించాలని కోరుతూ నేడు నిరసన ప్రదర్శనలు చేపట్టారు. నగరంలో పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీని దృష్టిలో ఉంచుకుని మెట్రో ప్రాజెక్టుపై ప్రభుత్వం త్వరలో కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. తిరుపతి తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. సర్వదర్శనానికి సుమారు పన్నెండు గంటల సమయం పడుతోంది. కపిలతీర్థం ఆలయంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమస్కందమూర్తి భూతవాహనంపై ఊరేగారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. గుంటూరు గుంటూరు నగరంలోని పలు హోటళ్లు మరియు రెస్టారెంట్లలో ఆహార భద్రతా అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. నిల్వ ఉంచిన మాంసం, పాడైపోయిన ఆహార పదార్థాలను గుర్తించి సీజ్ చేశారు. నిబంధనలు పాటించని యజమానులకు భారీ జరిమానాలు విధించారు. కర్నూలు నంద్యాల ఎస్పీ శ్రీశైలం ఆలయం వద్ద ఎలాంటి లాఠీచార్జి జరగలేదని స్పష్టం చేశారు. భక్తుల మధ్య తోపులాట మాత్రమే జరిగిందని పోలీసులు పరిస్థితిని అదుపు చేశారని వెల్లడించారు. తెలంగాణ జిల్లాల ముఖ్య వార్తలు. హైదరాబాద్ హైదరాబాద్ పోలీస్ కమిషనర్ ఉత్తమ పనితీరు కనబరిచిన పద్నాలుగు వందల నలభై ఆరు మంది సిబ్బందికి అవార్డులను ప్రదానం చేశారు. విధి నిర్వహణలో అంకితభావంతో పనిచేసేవారికి ఎక్స్ట్రా మైల్ పేరుతో ప్రత్యేక గుర్తింపును ఇవ్వనున్నట్లు ప్రకటించారు. నగరంలోని ఉస్మాన్ సాగర్లో నిర్మాణ వ్యర్థాలను డంప్ చేసినందుకు ఒక యజమానిపై క్రిమినల్ కేసు నమోదు చేశారు. కరీంనగర్ కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల పోలింగ్ ఈ రోజు జరుగుతోంది. మొత్తం అరవై ఆరు డివిజన్ల కోసం మూడు లక్షల నలభై వేల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. బీజేపీ మరియు కాంగ్రెస్ మధ్య ఇక్కడ ద్విముఖ పోటీ నెలకొంది. వరంగల్, హన్మకొండ వరంగల్లోని కాకతీయ యూనివర్సిటీలో విద్యార్థి సంఘాల మధ్య చిన్నపాటి ఘర్షణ చోటు చేసుకుంది. మహబూబ్నగర్ జిల్లాలోని పలు మున్సిపాలిటీల్లో ఎన్నికల పోలింగ్ మందకొడిగా సాగుతోంది. మధ్యాహ్నం తర్వాత పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. దేశ వార్తలు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు. న్యూఢిల్లీలో పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు కొనసాగుతున్నాయి. నేడు పదవ రోజు సమావేశాల్లో భాగంగా ప్రతిపక్షాలు నిరుద్యోగం, ధరల పెరుగుదలపై ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం ఉంది. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానంపై చర్చ జరుగుతోంది. రైల్వే యాప్ మార్పు. భారతీయ రైల్వే ప్రయాణికుల కోసం ఒక కొత్త అప్డేట్ను తీసుకొచ్చింది. ఇప్పటి వరకు జనరల్ టికెట్ల బుకింగ్ కోసం వాడుతున్న యూటీఎస్ ఆన్ మొబైల్ యాప్ సేవలను నిలిపివేసి దాని స్థానంలో రైల్ వన్, రైల్ వన్ అనే కొత్త సూపర్ యాప్ను అందుబాటులోకి తెస్తోంది. ఇకపై అన్ని రకాల రైల్వే సేవలు ఈ ఒక్క యాప్ ద్వారానే లభిస్తాయి. మహారాష్ట్ర భాషా వివాదం. మహారాష్ట్రలో దుకాణాల బోర్డులు మరియు అధికారిక వ్యవహారాల్లో మరాఠీ భాష అమలుపై ఏర్పాటు చేసిన త్రిసభ్య కమిటీ తన నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. దీని ఆధారంగా త్వరలో కొత్త మార్గదర్శకాలు వెలువడే అవకాశం ఉంది.
ప్రపంచ వార్తలు. అమెరికా బంగ్లాదేశ్ ఒప్పందం. అమెరికా మరియు బంగ్లాదేశ్ మధ్య ఒక కీలకమైన వాణిజ్య ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం బంగ్లాదేశ్ నుండి అమెరికాకు ఎగుమతి అయ్యే వస్తువులపై టారిఫ్ సుంకం పంతొమ్మిది శాతానికి తగ్గించబడింది. బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థకు ఇది పెద్ద ఊరటనిచ్చే అంశం. గాజాపై ట్రంప్ వ్యాఖ్యలు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గాజా వ్యవహారంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. పాలస్తీనియన్లకు గాజాలో రైట్ టు రిటర్న్, తిరిగివచ్చే హక్కు ఉండబోదని, వారు శాశ్వతంగా వేరే చోట నివసించాల్సి ఉంటుందని ఒక ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు అంతర్జాతీయంగా చర్చనీయాంశమయ్యాయి. భారత్ ఫ్రాన్స్ సంబంధాలు. భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్యారిస్ పర్యటనలో భాగంగా ఫ్రాన్స్ అధ్యక్షుడితో భేటీ అయ్యారు. భారత్ మరియు ఫ్రాన్స్ మధ్య ఉన్న బంధం లోతైన నమ్మకం, ఆవిష్కరణలు మరియు ప్రజా సంక్షేమంపై ఆధారపడి ఉందని మోదీ పేర్కొన్నారు. మార్సెయిల్ నగరంలో భారత కాన్సులేట్ను ఇరువురు నేతలు ప్రారంభించారు. టెక్నాలజీ, బిజినెస్, ఆర్థిక వార్తలు. స్టాక్ మార్కెట్. దేశీయ స్టాక్ మార్కెట్లు నేడు ఒడిదుడుకులతో ప్రారంభమయ్యాయి. అంతర్జాతీయ మార్కెట్లలోని ప్రతికూల సంకేతాల వల్ల సెన్సెక్స్ మరియు నిఫ్టీలు నష్టాల్లో ట్రేడవుతున్నాయి. విదేశీ పెట్టుబడిదారులు నిధులు ఉపసంహరించుకోవడం మార్కెట్పై ప్రభావం చూపుతోంది. ఏఐ నిబంధనలు. America vice president J D Vance ప్యారిస్లో జరిగిన ఏఐ సదస్సులో మాట్లాడుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐపై అధిక నియంత్రణలు విధిస్తే అది ఆ రంగం ఎదుగుదలను దెబ్బతీస్తుందని హెచ్చరించారు. అమెరికాలో తయారయ్యే ఏఐ సిస్టమ్స్లో భావజాల పక్షపాతం లేకుండా చూస్తామని హామీ ఇచ్చారు. బంగారం ధరలు. హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. పెళ్లిళ్ల సీజన్ కావడంతో డిమాండ్ ఉన్నప్పటికీ అంతర్జాతీయ రేట్ల ప్రభావంతో ధరల్లో హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయి. కొనుగోలుదారులు ప్రస్తుత రేట్లను గమనించి నిర్ణయం తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. క్రీడా ముఖ్యాంశాలు. క్రికెట్. అంతర్జాతీయ క్రికెట్ మండలి ఐసీసీ అవినీతి ఆరోపణల నేపథ్యంలో బంగ్లాదేశ్కు చెందిన మహిళా క్రికెటర్ సోహెలీ అఖ్తర్పై నిషేధం విధించింది. మ్యాచ్ ఫిక్సింగ్కు పాల్పడినట్లు తేలడంతో ఈ కఠిన నిర్ణయం తీసుకున్నారు. Champions Trophy updates. Pakistan cricket board మరియు బీసీసీఐ మధ్య ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహణపై ఇంకా ప్రతిష్టంభన కొనసాగుతోంది. భద్రతా కారణాల రీత్యా టీమిండియా పాకిస్తాన్ వెళ్లేది లేదని స్పష్టం చేయడంతో హైబ్రిడ్ మోడల్లో టోర్నీ నిర్వహించే అవకాశాలను ఐసీసీ పరిశీలిస్తోంది. హాకీ. భారత మహిళా హాకీ జట్టు రాబోయే అంతర్జాతీయ టోర్నీల కోసం బెంగళూరులోని సాయ్ సెంటర్లో కఠోర సాధన చేస్తోంది. కోచ్ పర్యవేక్షణలో ఫిట్నెస్ మరియు వ్యూహాలపై దృష్టి పెట్టారు. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. నీటి సరఫరా బంద్. హైదరాబాద్ నగరంలోని కొన్ని ప్రాంతాల్లో మరమ్మత్తు పనుల కారణంగా ఫిబ్రవరి పదకొండు ఉదయం ఆరు గంటల నుంచి సుమారు నలభై గంటల పాటు నీటి సరఫరాలో అంతరాయం కలుగుతుంది. ప్రజలు నీటిని పొదుపుగా వాడుకోవాలి. డ్రైడే.
తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ జరుగుతున్న ప్రాంతాల్లో ఈ రోజు సాయంత్రం ఆరు గంటల వరకు మద్యం దుకాణాలు మూసివేయబడతాయి. నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవు. కేవైసీ అప్డేట్. ఆర్టీసీ బస్పాస్లు మరియు ఇతర సేవల కోసం వినియోగదారులు తమ కేవైసీ కేవైసీ వివరాలను వెంటనే అప్డేట్ చేసుకోవాలని అధికారులు సూచించారు. బస్ టికెట్లపై కూడా ఈ సందేశాన్ని ముద్రిస్తున్నారు. వాతావరణ సమాచారం. తెలంగాణ, హైదరాబాద్ మరియు చుట్టుపక్కల జిల్లాల్లో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. పగటి ఉష్ణోగ్రతలు ముప్పై ఒకటి డిగ్రీల సెల్సియస్ ముప్పై ఒకటి డిగ్రీల సెల్సియస్ వరకు నమోదయ్యే అవకాశం ఉంది. రాత్రివేళల్లో ఉష్ణోగ్రతలు పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ కనిష్టానికి పడిపోయే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్, కోస్తాంధ్ర మరియు రాయలసీమ ప్రాంతాల్లో వాతావరణం పొడిగా ఉంటుంది. విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతాల్లో ఉదయం వేళ దట్టమైన పొగమంచు కురుస్తోంది. మధ్యాహ్నం ఎండ తీవ్రత సాధారణంగా ఉంటుంది. వర్ష సూచన లేదు. ఉద్యోగ ఉపాధి సమాచారం. టీజీటీఈటీ ఫలితాలు. తెలంగాణలో ఉపాధ్యాయ ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్త. జనవరి రెండు వేల ఇరవై ఆరులో జరిగిన టెట్, టీజీటీఈటీ పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ ద్వారా తమ ర్యాంకులను చెక్ చేసుకోవచ్చు. ఆయుష్ లెక్చరర్. ఆంధ్రప్రదేశ్ ఆయుష్ విభాగంలో లెక్చరర్ పోస్టుకు ఎంపికైన అభ్యర్థుల వివరాలను ఏపీపీఎస్సీ ఏపీపీఎస్సీ ప్రకటించింది. నీట్ నీట్ రెండు వేల ఇరవై ఆరు వైద్య విద్యలో ప్రవేశాల కోసం నిర్వహించే నీట్ యూజీ నీట్ యూజీ రెండు వేల ఇరవై ఆరు పరీక్షకు దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమైంది. ఆసక్తిగల విద్యార్థులు గడువులోగా దరఖాస్తు చేసుకోవాలి. ఇవి ఈనాటి ఉదయం వరకు ఉన్న తాజా వార్తలు. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ మరియు లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AZ NEWS views తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా వార్తలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. జై హింద్.